హాయ్ అండి, గోంగూర పచ్చడి చేస్తున్నా. టైం ఎంత? 2 అయింది పెట్టుకుంది, 2 1:30. గోంగూర పచ్చడి చాలా అయిందండి. పచ్చిమిరకాయలు, టమాటా, కొద్దిగా గోంగూర, జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయి, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేద్దాం. పచ్చిమిరకాయలు వేసేసి చాలా తర్వాత మళ్ళీ రోడ్డు పచ్చడి. 20 రూపాయలు గోంగూర తీసుకు ఎంత పొదుపు చేశాను నేను. మిల్ మేకర్ వండానండి, మిల్ మేకర్ గోంగూర వండా. తర్వాత అబ్బో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. యూట్యూబ్ వచ్చినా బాగా పొదుపు చేస్తాను నేర్చుకున్నాను. పైన రోట్లో పచ్చడి నూరుతున్నామండి మేము. వీడియో తీసేటప్పుడు మా ఫాలోవర్స్ వస్తారు. అలా ఉప్పేనా? ఉప్పు కూడా వేసుకుందాం, కాస్త ఉప్పు వేసుకుందాం. కచ్చా బచ్చా తొక్కుకుంటే రోట్లో వేడి వేడిగా అన్నం వేసుకొని తింటే నా రంగా. ఇవి కూడా వేసేనా? యాందయ్యేది మా వంటలు అవుతానే ఉంటాయి, చేస్తానే ఉంటాయి. ఇది అయితే వచ్చేసింది. పర్లేదు, చేశాను. ఒక్క నిమిషం, గోంగూర కూడా వేసేసి చాలా బాగుండిద్దండి రోట్లో వెళ్తే. నేను చెప్పారు మా ఫ్రెండ్, అందుకే తినాలనిపించింది, నోరు ఊరిపోయింది. చక్కగా కొద్దిగా గోంగూర, కొంచెం గోంగూర వేసి ఇప్పుడు కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర కూడా వేసేసానండి. మధ్యలో ఓ మనవడు ఒకడు. ఏం కూర చేశారు? పప్పు చారు వెరైటీ పెడతారండి. అప్పు అప్పు చాలా మరి మెత్తకైనా బాగోదు. ఇదిగో అదే కాదా, కాస్త ఇగో ఉల్లిపాయలు కూడా కచ్చా బచ్చా దంచుకుంటే భలే ఉండిద్దండి. అయిపోయాయి. ఎక్కువ దంచుకుంటే బాగోదండో, మెల్లిగా కొద్ది కొద్దిగా దంచుకో, లైట్గా. చాలు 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 వేసేసి. వీడియో తీసి దంచాలంటే కుదరదు కదబ్బా. అది ఫైనల్గా ఉప్పు చూద్దాం. ఉప్పు ఎలా చాలా ఇంకెక్కువ చేస్తే బాగోదు. అబ్బా సూపర్ ఉందండి. అబ్బా అమ్మా, రోట్లో చిన్నప్పుడు కలుపుకొని తినేవాళ్ళం అండి. మొన్న వీడియో ఆ రోజు శనివారం గురువారం వచ్చింది చింతకాయ పచ్చడి చేసినప్పుడు. ఇవాళ మంగళవారంగా కలుపుకొని తిని పచ్చడి మీ ఎవరన్నా ఇలా చేసుకున్నారు అనగానే వెంటనే చేయాలనిపించిందండి నాకు. అందుకే అప్పటికప్పుడు చేశాను. ఎలా ఉండిద్దో టేస్ట్ అని.
బాగుందండి. కొంచెం ఉప్పు పట్టిద్దాం. అదిగో ఉల్లిపాయ, ముద్ద ముద్దకు ఉల్లిపాయ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.